Telangana Assembly సమావేశాలు తిరిగి ప్రారంభం కానున్నాయి. ఈ నెల 9న ప్రారంభమైన అసెంబ్లీ సమావేశాలు ఒక్కరోజు మాత్రమే సాగింది. ఆ తర్వాత వారం వాయిదా పడిన సెషన్స్ తిరిగి రేపటి నుంచి ప్రారంభం కానున్నాయి. సభలో పలు కీలక అంశాలపై చర్చ జరగనుంది. స్కిల్ యూనివర్సిటీ, రైతు భరోసా, హైడ్రాతో పాటు కీలక అంశాలపై చర్చించనున్నారు సభ్యులు. కొత్త ఆర్వోఆర్ చట్టానికి ఆమోదం తెలపనుంది అసెంబ్లీ. అలాగే రేపు అసెంబ్లీ ఆవరణలో కేబినెట్ భేటీ జరగనుంది. ఈ సమావేశంలో సభలో చర్చించవలసిన అంశాలపై మంత్రిమండలి చర్చించనుంది. రేపటి నుంచి ప్రారంభం కానున్న సమావేశాలు వాడివేడిగా సాగే అవకాశం ఉంది. ముఖ్యంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల తూటాలు పేలే ఛాన్స్ ఉంది. ఇప్పటికే ఇరు పార్టీల మధ్య పొలిటికల్ ఫైట్ అంతకంతకు హీట్ రాజేస్తోంది. ముఖ్యంగా ఇటీవలే జరిగిన ప్రజా విజయోత్సవాలు, తెలంగాణ తల్లి విగ్రహం వంటి అంశాలపై మాటల దాడి కొనసాగుతూనే ఉంది. దీంతో రేపటి నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాల్లోనూ ఆ వేడి ఏమాత్రం తగ్గదని, రాష్ట్ర రాజకీయాలు మరింత రక్తి కట్టిస్తాయని చెబుతున్నారు రాజకీయ వర్గాలు. ఇకపోతే హైడ్రా, మూసీ నది ప్రక్షాళన వంటి అంశాలు కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యే కాదు, ఇటు కమలనాథులు కూడా రేవంత్ సర్కార్పై మాటల తోటాలు సంధిస్తున్నారు. ఈ తరుణంలోనే శాసనసభ సమావేశాలు వాడివేడిగా జరిగే అవకాశం ఉంది. హస్తం హామీలపై నిలదీస్తూనే ప్రభుత్వ వైఫల్యాలను అసెంబ్లీ వేదికగా ఎండగట్టేందుకు సిద్ధమవుతున్నాయి ప్రతిపక్షాలు. ఇటు విపక్షాలకు కౌంటర్ ఇచ్చేందుకు అధికార పార్టీ నేతలు కూడా రెడీ అవుతున్నారు. ఇక అధికారం కోల్పోయి ప్రతిపక్షానికే బీఆర్ఎస్ పరిమితం కావడంతో అసెంబ్లీ సమావేశాలకు దూరంగా ఉంటున్న కేసీఆర్ రాకపై సస్పెన్స్ కొనసాగుతుంది. ఈసారి సభకు గులాబీ బాస్ వస్తారన్న ప్రచారం జరుగుతుంది. దీంతో మాజీ సీఎం రాకపై ఆసక్తి నెలకొంది.